సీటు సీర కట్టుకొని సినిమాకు పోతే నా సీర చూసి సీటు కొట్టే సిల్లారోడు, నా సీర చూసి సీటు కొట్టే సిల్లారోడు. నల్ల సీర కట్టుకొని నాటుకు పోతే వాడు నన్ను చూసి నవ్వబట్టే నరకానికి పోను, వాడు నన్ను చూసి నవ్వబట్టే నరకానికి పోను. కండ్ల కటిక పెట్టుకొని కలువకు పోతే వాడు కన్ను కొట్టి చూడబట్టే కంతీరోడు, వాడు కన్ను కొట్టి చూడబట్టే కంతీరోడు. పట్టు చీర కట్టుకొని పట్నం పోతే వాడు పాగబట్టి వచ్చినాడు పట్నం దాకా, వాడు పాగబట్టి వచ్చినాడు పట్నం దాకా. ఒక్కటొక్కటొక్కటొకటి ముప్పై ఒక్కటి వాడు లెక్క పెట్టి గుద్దినాడు నలభై ఒక్కటి, వాడు లెక్క పెట్టి గుద్దినాడు నలభై ఒక్కటి. అబ్బవాని గడుసుతనం గంగలబోను, వాడన్న మాట తప్పడాయే వాగులబోను, వాడన్న మాట తప్పడాయే వాగులబోను. మల్లె పూలు పెట్టుకొని మద్రాసు పోతే వాడు మతి తప్పి ముంచినాడు మద్రాసులోన, వాడు మతి తప్పి ముంచినాడు మద్రాసులోన. అబ్బవాని గడుసుతనం గంగలబోను, వాడన్న మాట తప్పడాయే వాగులబోను, వాడన్న మాట తప్పడాయే వాగులబోను.